ఏ మాజీ ఎమ్మెల్యేల గురించి ఎవరి గురించి మాట్లాడలేదు, ఫ్యాక్షన్ రాజకీయాల గురించి మాట్లాడినాను. కొంతమంది సొంత తమ్ముణ్ణి సర్పంచ్ పదవుల కోసం చంపిన వాళ్ళ గురించి మాట్లాడినాను. అలాంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఎవరు అడిగినారు కాంగ్రెస్ పార్టీకి అలాంటి వాళ్ళు వస్తుండ్రా అని చెప్పి. అలాంటి వారు మా పార్టీలో మేము తీసుకోము. మా సిద్ధాంతము ఫ్యాక్షనిజం కాదు, ఓన్లీ డెవలప్మెంట్. ఎవరో తమ్ముని చంపిన వాళ్ళు పార్టీలోకి వస్తామంటే పార్టీ మోసం చేసి పోయిన వాళ్ళని పీసీసీ ప్రెసిడెంట్ గారు క్లారిటీగా ఇచ్చినప్పుడు పార్టీని మోసం చేసి పోయిన వాళ్ళకి స్థానం లేదు. సీఎం గారు కూడా ఒకసారి చెప్పడం జరిగింది. కాబట్టి అట్లా పార్టీని మోసం చేసి పోయిన వాళ్ళకి మా పార్టీలో స్థానం లేదని చెప్పి తెలియజేస్తుంది. ఆల్రెడీ నేను ఒక్కనే కాదు, మహబూబ్నగర్ ఎమ్మెల్యే కానీ, దాని తర్వాత మక్తల్ మక్తల్ మా ఎమ్మెల్యే మినిస్టర్ గారు కానీ, అదేవిధంగా నారాయణపేట ఎమ్మెల్యే కానీ ఆల్రెడీ వాళ్ళు క్లారిటీ ఇచ్చినారు. ఇవన్నీ కొన్ని ఏదైతే టీవీలో వస్తున్నాయి అవన్నీ కరెక్ట్ కాదు. మా పార్టీ ఫ్యాక్షన్ రాజకీయాల్లో లేము మేము. ఫ్యాక్షన్లు అనేటువంటి మేము తీసుకోమని చెప్పి అది మా పార్టీ సిద్ధాంతం అని చెప్పి మీకు తెలియదు.
సార్, నిధులు నల్గొండ వాళ్ళకి.
వాళ్ళకి ఇస్తుందని అనలేదు నేను. సీఎం రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే మహబూబ్నగర్కి వచ్చినామో ఆ రోజు మినిస్టర్ ఉన్నప్పుడు మనం అందరం సపోర్ట్ చేస్తాం. ఇరవై వేల కోట్లు సీఎం గారు ఆ రోజు రిక్వెస్ట్ చేసి మినిస్టర్ గారు అందరినీ సహకరించమన్నారు. నేను ఏమంటాను, నల్గొండ ఖమ్మము కన్నా మనం ఎమ్మెల్యేలు మనం ఎక్కువ ఉన్నాం మహబూబ్నగర్లో, మాకు కొంచెం ఎక్కువ రావాలి, అది మేము రిక్వెస్ట్ చేసుకుంటాం. అదే టీఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే పోయి వాళ్ళు అడుక్కునేది ఒక రూపాయి ఇస్తే తలకాయ దించుకొని వెనుకకు వచ్చేది. అట్లా ఉండదు మహబూబ్నగర్ జిల్లా. మా సీఎం మా మహబూబ్నగర్ జిల్లా నుంచే ఉన్నాడు. మాకు నిధులు ఖమ్మంకి నల్గొండకి అయితే చెక్ చేస్తాము, వాళ్ళకన్నా ఎక్కువ మాకు రావాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. దాంట్లో తప్పేముంది? మేము వెనుకబడిన జిల్లా మహబూబ్నగర్ జిల్లా. ఖమ్మం నల్గొండతో పోల్చుకుంటే మేము వెనుకబడ్డాము. మనకు నిధులు కావాలి. ఇప్పుడు జడ్చర్ల నేను డెవలప్ చేసుకోవాలి, మహబూబ్నగర్ డెవలప్ డెవలప్ చేసుకోవాలి, నాగర్కర్నూలు డెవలప్ కావాలి, మన Palamuru Rangareddy lift irrigation complete కావాలి. దాన్ని నేను అన్ని దాంట్లో తప్పేం లేదు, మాకు స్వేచ్ఛ ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. నా రిక్వెస్ట్ మాకు, ఎందుకంటే అవి చాలా డెవలప్ అయినాయి మహబూబ్నగర్ కన్నా, మాకు ఎక్కువ నిధులు మాకు అవసరం ఉంది. నేను రిక్వెస్ట్ చేసుకుంటామని చెప్పిన దాంట్లో తప్పు.